ఈరోజు అనంతపురం నగరంలో రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం దూదేకుల ఐక్య వేదికని నిర్వహించుకోవడం జరిగింది. మా పిలుపు మేరకు ఇక్కడ రాష్ట్ర నలుమూలల నుంచి చేసినటువంటి ఇతర సంఘాల ప్రతినిధులు, రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్లు, అలాగే మా సంఘ పెద్దలు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎప్పటి నుంచో మా సామాజిక వర్గం దాదాపు కొన్ని దశాబ్దాలుగా మా సామాజిక వర్గం స్వాతంత్రం నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎన్నో సమస్యలను ఎదుర్కొంటుంది. ఆ ఎదుర్కొంటున్న సమస్యల కొద్దీ మా పెద్దలు అంతకుముందు నుంచి నాన్నగారు కానివ్వండి, బాబు సార్ లాంటి వాళ్ళు కానివ్వండి, బాబులాల్ గారు లాంటి కానివ్వండి, మీరా గారు లాంటి వాళ్ళు అందరూ ఎంతో కృషి చేస్తూ వచ్చారు. తర్వాత ఈ తరంలో పార్టీలకు అతీతంగా మనం చూసుకుంటే కూడా బాజీ గారు లాంటి వాళ్ళు, రసూల్ గారు, రఫీ గారు ఇలాంటి వాళ్ళు అందరూ కూడా చేస్తూ వచ్చారు. మా సంఘానికి ముఖ్యంగా అధ్యక్షులుగా ఉన్న బుజ్జి గారు కానీ ఇంకా మిగతా అన్ని కార్యక్రమాల్ని నెరవేరుతూ వస్తున్నా కూడా ఎక్కడా కూడా ఫలితాలు అంత అందుకున్నట్టుగా మాకు కనిపించకపోవడంతో ఒక ఐక్య వేదికగా అందరూ ఒక ప్లాట్ఫామ్ మీద ఒక వేదిక మీద ఉంటేనే, అందరూ ఐక్యంగా ఉంటేనే ఇది సాధ్యమవుతుందనే ఉద్దేశంతో మాకున్న సమస్యలు, మాకు కావాల్సిన హక్కులు దాన్ని సాధించుకోవడానికి మేము ఒక వేదికగా ఏర్పడితేనే ఇది సాధ్యమవుతుందనే ఉద్దేశంతో ఈరోజు మొట్టమొదటి అడుగుగా అదే అనంతపురంలోనే మేము దాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు ఎంతో విశేష స్పందన వచ్చింది ఈ కార్యక్రమానికి. ఇలా దీనికోసం మరొకసారి ఇక్కడ విచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఇక్కడ మాట్లాడుకున్న ప్రతి ఒక్క తీర్మానాన్ని కానీ, ఇక్కడ పెట్టుకున్న ప్రతి ఒక్క అజెండాని కానీ తీర్మానించుకొని మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో, అలాగే నెక్స్ట్ ఇంకా ముందుకు వెళ్లే విధంగా కేంద్ర ప్రభుత్వంతో కానీ రాష్ట్ర ప్రభుత్వంతో కానీ ముందుకు పడే విధంగా అందరితో చర్చించి ఈ తీర్మానాలను వాళ్ళతో సమయం తీసుకొని చర్చించి ప్రతి ఒక్కటి అమలు పరిచే విధంగా ఈ కార్యాచరణని ముందుకు తీసుకెళ్తామని దీనికి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ.
ఐక్య వేదిక ఇక్కడ జరగటం జరిగింది, చాలా సంతోషము. ఇక్కడ ప్రధానమైన కొన్ని సమస్యలు ఉన్నాయి మా కులపరంగా చూసినట్లయితే. మేము మైనార్టీలో ఒక భాగమైన కూడా మా జనాభా దాదాపు రాష్ట్రంలో ఇరవై లక్షలు ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఏదో మూడు నాలుగు లక్షలు నాలుగు లక్షలు అని చెప్తున్నారు, చాలా అన్యాయము. అదేవిధంగా మాకు ఎక్కడ కూడా మా హక్కులు మా యొక్క వాటా ప్రకారం మాకు పదవులు పందారం జరగటం లేదు. ఎక్కడ నామినేటెడ్ పదవులు మొక్క మా కులానికి ఒక కార్పొరేషన్ ఇచ్చినారో తప్ప మైనార్టీలో ఎన్నో ఆరు ఏడు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, పదహైదు పదహైదు డైరెక్టర్లు ఉన్నారు ఒక్కొక్క దాంట్లో, ఎక్కడ కూడా మా వాటాను మాకు దొరక దక్కడం లేదు. ఇది చాలా అన్యాయము. మరి గవర్నమెంట్ దృష్టికి ఈ విషయాలన్నీ తీసుకురావాలి. అదేవిధంగా మా జనాభాను వాళ్ళు నిర్ధారించాలి. దాదాపు ఇరవై లక్షలు ఉన్నప్పుడు నాలుగు లక్షలు ఎక్కడ, ఇరవై లక్షలు ఎక్కడ ఉన్నా ఒకసారి మనం ఆలోచించాలి. గవర్నమెంట్ తప్పనిసరిగా కులగణన చేయాలి. మా యొక్క జనాభా ప్రాతిపదికన దామాష ప్రకారం మా యొక్క పదవులు కూడా పందారం చేయాలి. ఈ రోజు రాజకీయంగా ఎదిగి మా వాళ్ళు ఎంతో మంది ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళు, సమాజంలో సేవ చేసే వాళ్ళు, గుర్తింపు ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అలాంటి వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళకి వాళ్ళ హక్కుల ప్రకారం వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు అన్ని పార్టీల వారు ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఎక్కడైతే మీరు రాజకీయంగా ఎదగలేని అని మీరు అనుకుంటే నామినేటెడ్ పదవులు ఉన్నాయి, వాటిలో కూడా మా యొక్క వాటా ఉంది. కాబట్టి మా దాంట్లో బీసీ డిపార్ట్మెంట్లు ఉన్నాయి, మైనార్టీ డిపార్ట్మెంట్లు ఉన్నాయి. కాబట్టి అక్కడ కూడా మా యొక్క వాటా ప్రకారం మాకు ఈ నామినేటెడ్ పదవులను కూడా డిమాండ్ చేస్తున్నాము. తర్వాత ప్రతి మా కులానికి ఎక్కడ కూడా ఒక సంఘంలో ఒక భవన్ లేదు, దూదేకుల భవన్ అని ఒక మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ చేసి మా వాళ్ళకి బీద వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏదైనా సేవ చేయాలని మేము తపనతో ఉన్నాము. ఆ తపన గాను మాకు రాష్ట్రంలో ఎక్కడ రాజధానిలో ఐదు ఎకరాల స్థలం కేటాయించాలి, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ ఒక ఎకరా రెండు ఎకరాలు ఇవ్వాలి. అదేవిధంగా మేము ఒక మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ కట్టుకొని బీదకి సాయం చేయడానికి కూడా మేము ఆ విధంగా ప్రణాళిక తయారు చేసుకుంటున్నాం. కాబట్టి ఇవన్నీ మేము ఈ ఐక్యవేదికలో ఒక సారాంశంలో నేను తీసుకొని ఒక మెమోరాండం లాగా తయారు చేసి ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం రూలింగ్ పార్టీ కానివ్వండి, అపోజిషన్ ఉన్నటువంటి వైసీపీ పార్టీ, జనసేన, తర్వాత వీళ్ళందరికీ కూడా నివేదిక సమర్పించి మా హక్కులు తీసేగా మనం పోరాటం చేయాలని కూడా ఈ సమాముఖంగా అందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ శిల్పి. ఆయన చెప్పిన విధంగా ఏ కమ్యూనిటీ అయితే చట్టసభల్లో ప్రవేశించదో ఆ కమ్యూనిటీ అంతరించిపోయినట్లే అని వారు చెప్పారు. ఈ రోజు రెండు లక్షల జనాభా ఉన్నటువంటి కులాలన్నీ కూడా శాసన మండలిలో కానీ శాసనసభలో కానీ అడుగుపెడుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల జనాభా ఉన్నటువంటి దూదేకుల కమ్యూనిటీని మాత్రం ప్రతి ప్రభుత్వము ఓటు బ్యాంకుగా మాత్రమే చూస్తూ ఉందన్న ఆవేదనను ఈరోజు దూదేకుల కమ్యూనిటీ ఇరవై లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయకులందరూ కూడా ఒక ఐక్య వేదికగా ఏర్పాటు అవ్వడం జరిగింది. దూదేకుల కమ్యూనిటీ ముస్లిం ముస్లిం కమ్యూనిటీలలో అంతర్భాగం అని చెబుతూ ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు సర్కులర్లు ఇస్తున్నాయి. కానీ శాశ్వతమైనటువంటి జీవోలు ఇచ్చినట్లయితే మా పిల్లల భవిష్యత్ అంతా కూడా ఈ రోజు టీసీలలో ఇండియన్ హిందూ దూదేకుల అని రాస్తున్నారు. అలా రాయటం మూలంగా వారు ఉన్నత చదువులు చదివేటప్పుడు మైనారిటీ రిజర్వేషన్స్ అందక ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నాము. ముఖ్యంగా నామినేటెడ్ పదవుల్లో గతంలో చూసాము, దూదే తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పటి నుంచి దూదేకుల కమ్యూనిటీ అంతా కూడా ఆ పార్టీకి విధేయులుగా ఉండి పార్టీని గెలిపించడంలో ప్రముఖ పాత్ర వహించాయి. కానీ నామినేటెడ్ పదవులు దూదేకుల కార్పొరేషన్ అన్నది ప్రభుత్వం మూడు విడతలుగా కార్పొరేషన్ చైర్మన్ వదిలిన తర్వాత మూడో విడతలో కార్పొరేషన్ అన్నది ఏర్పాటు చేయడం అనేది మాకు చాలా బాధను కలిగిస్తూ ఉంది. ఈ రోజు మైనారిటీలలో ఏదైతే మైనారిటీ రిజర్వేషన్స్ లో భాగంగా ఉర్దూ అకాడమీ కానీ, మైనార్స్ కార్పొరేషన్ కానీ, హజ్ కమిటీ కానీ వీటన్నిటిలో కూడా ఫార్వర్డ్ ముస్లింలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత దూదేకుల కమ్యూనిటీకి ఇవ్వడం పట్ల మా యొక్క నిరసనను మేము వ్యక్తం చేస్తున్నాము. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దూదేకుల కమ్యూనిటీ జనాభా నాలుగు లక్షలని చెప్పారు. మరి రెండు వేల ఇరవై మూడులో దూదేకుల కమ్యూనిటీ జనాభా లక్షన్నర అని చెప్తున్నారు. ఎప్పుడైనా కూడా పది సంవత్సరాలకు జనాభా పెరుగుతుంది కానీ జనాభా ఎక్కడా తగ్గలేదు ఏ రాష్ట్రంలో కూడా. కాబట్టి ఇదంతా కూడా దూదేకుల కమ్యూనిటీ యొక్క కుల గణనలో ప్రభుత్వం వైఫల్యంగా మేము ఈ వేదిక ద్వారా మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయాలనుకుంటాం. ఇకనైనా కుల గణన తప్పకుండా చేసి న్యాయబద్ధంగా జనాభా దామాషా ప్రకారం మాకు రావాల్సిన రిజర్వేషన్లు ఇవ్వాలని మీడియా ద్వారా కోరుకుంటూ డాక్టర్ డి మస్తానమ్మ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు.
నేను రాష్ట్ర నూర్బాషా ముస్లిం వెల్ఫేర్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ రోజు ఈ ఐక్యవేదిక సమావేశానికి నలుమూలల నుంచి వచ్చేసిన మా నూర్ బాషా సోదరి సోదరి మనులకు నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, ఇంతవరకు నూర్ బాషా సంఘం మేము చట్టసభలో అడుగు పెట్టలేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్నట్టు చట్టసభల్లో ఎవరైతే అడుగు పెట్టారో ఆ కులం అంతరించిపోతా అన్నారు. ఆయన అడుగుజాడల్లో మేము ఒక ప్రణాళికను ఏర్పాటు చేస్తున్నాం. రేపు ఇరవై తొమ్మిదిలో మా నూరు భాషలకు ఎవరైతే ఎమ్మెల్యేకి టికెట్ గా కేటాయిస్తారో వారికి మా మద్దతు, మా పూర్తి మద్దతు ఉండే విధంగా మేము కార్యాచరణ ఏర్పాటు చేస్తున్నాం. గతంలో కూడా ఇచ్చిన ఆ కార్పొరేషన్ చైర్మన్ కానీ డైరెక్టర్ కానీ మాకు ఒక రకంగా అన్యాయం జరిగిందని చెప్పేసి నేను సభాపూర్వకంగా ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా నేను చెప్తున్నా. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ఎనభై ఎనభై పర్సెంట్ నూరు భాషలంతా టీడీపీలోనే ఉన్నారు. అయినా కూడా మాకు అయినా అయినా కూడా మాకు తగిన న్యాయం జరగలేదు. దీని మీద మా నూరు భాష సభ్యులంతా అసంతృప్తిగా ఉన్నారని చెప్పేసి ఈ సభాపూర్వకంగా ఈ పత్రికా వేదికగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
రాష్ట్ర నూర్ బాషా దూదేకుల సామాజిక వర్గం ప్రజలకు మరియు నాయకులకు ఈరోజు మా సలాం లేఖలు తెలుపుకుంటున్నాను. మేము నూర్ బాషా దూదేకుల వెల్ఫేర్ అండ్ సొసైటీ కార్పొరేషన్ డైరెక్టర్లం ఈరోజు దివంగత నేత చమన్ సాబ్ గారి కుమారుడు ఉమర్ ముక్తియార్ గారి ఆధ్వర్యంలో అనంతపురం నందు ఐక్య జేఏసీ ఏర్పాటు చేసి రాష్ట్రంలోని అన్ని కుల సంఘాలను ఒక తాటి మీదకు తెచ్చేదానికి ఒక ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నంలో భాగంగా రాష్ట్ర నూర్ బాషా డైరెక్టర్లు కూడా మేము మేము హాజరవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం అన్ని కుల సంఘాల నాయకులతో విజయవంతం జరిగింది. అయితే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రభుత్వం నుంచి రావాల్సిన లబ్ధులు మరియు వివిధ కుల సంఘాల ఐక్యత చాటేదానికి ముఖ్యంగా ఈ ఐక్య కార్యాచరణ ఏర్పాటు చేసిన దానివల్ల ఇది రాష్ట్రంలోని నూర్ బాషా దూదేకుల కులస్తుల మనుగడకు మరో మంచి వేదిక అవుతుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. దీని ద్వారా ఇటువంటి బ్రహ్మాండమైన కార్యక్రమం ఏర్పాటు చేసిన ఉమర్ ముక్తియార్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మా అనంతపురంలో నూర్ బాషా దూదేకుల ఐక్య వేదిక సభను నిర్వహించినటువంటి ఉమర్ ముక్తియార్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో మన దూదేకుల కులస్తులు ఎదుర్కొన్నటువంటి ఎదుర్కొన్నటువంటి బాధల్ని అన్ని చూసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమేమి రావాలో రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో మా దూదేకులకి కులస్తులందరికీ తగిన ప్రాధాన్యత కల్పిస్తూ ఎక్కడికక్కడ లోకల్ బాడీస్లో కార్పొరేటర్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మేయర్స్ కానీ, డిప్యూటీ మేయర్లు కానీ మాకు కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక తీసుకెళ్లాలని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు అనంతపురం పట్టణం నందు నూర్ బాషా దూదేకుల ఐక్యవేదిక కార్యాచరణ ఒక ప్రోగ్రాం జరగడం జరుగుతుంది. దీంట్లో మన ఉమర్ ముక్తియార్ గారు, ఎక్స్ జిల్లా పరిషత్ చైర్మన్ చమన్ సాబ్ గారి అబ్బాయి, ఆయన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నలుమూలల నుంచి, రాష్ట్ర నలుమూలల నుంచి విచ్చేసిన మా తోటి డైరెక్టర్స్ అందరికీ కూడా మేము ఈరోజు స్వాగతం పలికాము. చాలా సంతోషకరమైన విషయం మా జిల్లాకి వీరంతా రావడం కూడా. కాకపోతే ఇక్కడ రాబోయే రోజుల్లో మన అనంతపురం జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మా దూదేకుల కుల సంఘానికి నిధులు కేటాయిస్తుందో దానిలన్నింటినీ కూడా మా డైరెక్టర్స్గా మేము పదిలం చేసుకొని మా యొక్క నూర్బాషా దూదేకుల కులస్తులు ఎక్కడైతే అనగా వెనుకబడి ఉన్నారో వాళ్ళందరికీ కూడా సమన్వయం చేసేటట్లు మేము ప్రయత్నం చేస్తామని రాబోయే రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, కూటమి నాయకులందరితో కూడా మేము మా దూదేకుల సమస్యలను పరిష్కరించవలసిందిగా కోరుతాము. అలాగే ఈ ఐక్య వేదిక కార్యాచరణ ఒకటి రూపొందిస్తామన్నారు మా కుల సంఘం నాయకులంతా. దాన్ని మా గవర్నమెంట్ అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు సార్కి మేము వారధులుగా మా కులానికి ఉన్నాం కాబట్టి దాన్ని మేము గవర్నమెంట్ సహాయ లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ సహాయ సహకారాలతో సీఎం చంద్రబాబు సార్ దగ్గరికి తీసుకుపోయి ఆ యొక్క ఏదైతే ఈ కార్యాచరణ చేశారో దాన్ని పరిశీలనకు చేసేటట్లు మేము మా వంతు సహాయ సహకారాలు ప్రయత్నం చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం.
అనంతపురంలో చమసాబు గారి ఫంక్షన్ హాల్లో నూర్బాషా దూదేకుల ముస్లిం ఐక్యవేదిక నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూల నుండి అనేక మంది కులాలకి, కుల సంఘాలకి, అలాగే పార్టీలకు అతీతంగా నాయకులు రావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో మా యొక్క జనాభా ఇరవై లక్షల పైచిలుకుందని చెప్తున్నాం, కానీ ప్రభుత్వ లెక్కల ప్రకారం అది తక్కువ లెక్కలో చూపించడం జరుగుతుంది. కాబట్టి దీని మీద కులగణన జరిపి మాకున్నటువంటి ప్రధాన సమస్యలు, మా పిల్లలు చదువుకునే సమయంలో టెన్త్ క్లాస్ టీసీల్లో ఇండియన్ హిందూ దూదేకులు అనేటటువంటి దాన్ని యాడ్ చేసిస్తున్నారు. మేము ఆచార వ్యవహారాల ప్రకారం ఇస్లాంకి దగ్గరగా ఉన్నాం, ఇస్లామీ విధానాన్ని అనుసరిస్తున్నాం. మాకు ఇండియన్ ముస్లిం దూదేకులు అండి అనేటటువంటి ఒక జీవో ఇచ్చే విధంగా, అలాగే స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు మా కులంలో ఒక ఎమ్మెల్సీ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ చట్టసభల్లో మాట్లాడేటటువంటి పరిస్థితి మాకు లేదు. కాబట్టి పాలక ప్రతిపక్ష పార్టీలకి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నూరు భాష దూదేకుల సోదరులంతా కూడా ఒక మాట మీదకి వచ్చి మా యొక్క గళాన్ని వినిపించడానికి ముందుకు వస్తున్నారు. మా యొక్క జనాభా దామాషా లెక్కల ప్రకారం మాకు కూడా చట్టసభల్లో చోటు కల్పించాలని కోరుకుంటూ ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించడానికి ముందుకు వచ్చినటువంటి చమనన్న కుమారుడు ఉమర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.